నమస్తే, ZB9 news కి స్వాగతం. ఆర్.జి.2 ఏరియా వర్క్‌షాప్‌లో జనరల్ మజ్దూర్గా విధులు నిర్వర్తిస్తున్న శుక్రవారం ఉద్యోగం విరమణ పొందిన కోల్ ఇండియా స్థాయి క్రికెట్, ఫుట్‌బాల్ క్రీడాకారుడు జూపాక కిరణ్ క్రిస్టోఫర్‌ను కోల్ ఇండియా స్థాయి సింగరేణి క్రీడాకారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్.జి.2 ఏరియా వర్క్‌షాప్‌లో సింగరేణి అధికారులు నిర్వహించిన సన్మాన కార్యక్రమానికి వివిధ ఏరియాలకు చెందిన క్రీడాకారులు హాజరై కిరణ్ క్రిస్టోఫర్, నళిని దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు క్రీడాకారులు మాట్లాడుతూ, కిరణ్ ఒక మంచి స్నేహితుడని, కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్ధారించాడని, కిరణ్ పూర్తి క్రీడా నైపుణ్యం కలిగిన క్రీడాకారుడని, పలు స్థాయి పోటీలలో పాల్గొని సింగరేణికి విశిష్ట గౌరవం తీసుకొచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు ముకేష్ కుమార్, యాసిన్, కె.ఎల్.ఎన్. ప్రసాద్, కుశనపల్లి శంకర్, ఆర్ఏ శ్రీనివాస్, బుర్రా దేవేందర్ గౌడ్, అల్లం రమేష్, పాముల శేషగిరి, గంధం శ్రీనివాస్, దగ్గుల శ్రీనివాస్, నరసింహారెడ్డి, చంద్రపాల్, తాండూరు సత్యనారాయణ, మల్లేష్ తదితరులు పాల్గొని కిరణ్ కు శుభాకాంక్షలు తెలిపారు.
కిరణ్ క్రిస్టోఫర్ గారి సూపరాన్యుయేషన్ కోసం ఇక్కడికి ఆర్జీ 2 ఏరియాకు వచ్చి వారికి అభినందనలు తెలపడానికి వచ్చిన సింగరేణి కోల్ ఇండియా క్రీడాకారులు. ముందుగా క్రిస్టోఫర్ గారి గురించి చెప్పాలంటే చాలా మంచి మిత్రుడు. ఇలాంటి మంచి మిత్రుడు మాకు దొరకడం చాలా అదృష్టం. క్రిస్టోఫర్ గారితో దోస్తానం చేసిన వాళ్ళు జీవితకాలం పాటు ఉంటారని దీనికి ఒక నిదర్శనం. ఆయన మా ప్లేయర్స్కి అందరికీ ఎంతో ఆదర్శప్రాయుడు. క్రికెట్లో బ్యాట్స్మెనే కాకుండా బౌలరు, కీపరు, ఫుట్బాల్లో కూడా ఎంతో మంచి ప్రతిభ కనబరిచి కోల్నిలో పలుమార్లు క్రీడల కోసమైనా కానీ దేనికోసమైనా మమ్మల్ని ప్రోత్సహించేవారు. సేమ్ టైంలో కుటుంబం కోసం కూడా కుటుంబ భారాన్ని పైన వేసుకొని వాళ్ళ అమ్మ నాన్న కోసమైనా, అన్నదమ్ముల కోసం, చెల్లె కోసం జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తి క్రిస్టోఫర్ గారి గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. వారి పదవి విరమణ, వారి ఆయురారోగ్యాలు, వాళ్ళ భార్య పిల్లలతోటి ఇంకా కూడా వారు భగవంతుని దయ వలన శేష జీవితం మంచిగా గడపాలని మనం కోరుకుంటూ వారికి మా శుభాకాంక్షలు.
కిరణ్ క్రిస్టోఫర్ బెల్లంపల్లి బూడిదగడ్డలో పుట్టి పెరిగిన వ్యక్తి, చాలా సౌమ్యుడు. నిజంగా మిత్రుడు అంటే ఫ్రెండ్షిప్కు చాలా విలువిచ్చేవాడు. సింగరేణిలో జాయిన్ అయిన తర్వాత క్రికెట్ స్పోర్ట్స్ మెన్ల అందరినీ ఎంతో దగ్గరగా ఆత్మీయంగా పలకరిస్తూ అందరితో పాటు కలిసిమెలిసి ఆడి సింగరేణిలో ఒక ఉత్తమమైన క్రీడాకారుడుగా అభివృద్ధి చెందినాడు. చాలా బ్రిలియంట్ క్యాండిడేటు. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం ఇచ్చే, చాలా ప్రాణం ఇచ్చేవాడు. ఫ్రెండ్షిప్కు బాగా ప్రాణం ఇచ్చేవాడు. ఇటువంటి వ్యక్తి ఈరోజు రిటైర్మెంట్ కావడం నిజంగా మేము బాధాకరమే, కానీ అది కంపల్సరీ. మన నిత్య జీవితంలో ఉద్యోగం చేసే వాళ్ళు కంపల్సరీ రిటైర్మెంట్ అనేది కంపల్సరీ కాబట్టి ఈ రిటైర్మెంట్కు గోదావరి నుండి, బెల్లంపల్లి నుండి అందరూ క్రీడాకారులందరూ హాజరై మా కిరణ్ క్రిస్టోఫర్కు అభినందనలు.
కిరణ్ క్రిస్టోఫర్ ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా కోల్ ఇండియా క్రీడాకారులందరం వచ్చి వారి క్రీడా సేవలను గుర్తిస్తూ వారికి చిరు సన్మానం చేయడం జరిగింది. కిరణ్ క్రిస్టోఫర్ 1990లో సింగరేణిలో అపాయింట్మెంట్ అయినా కానివ్వండి, నేటి వరకు క్రీడా సేవలు అందిస్తూనే ఉన్నాడు. ఈపీ ఆపరేటర్గా అపాయింట్మెంట్ అయి 2021 వరకు గోలెట్లో OC3లో పనిచేస్తూ తర్వాత అనారోగ్య కారణం రీత్యా జనరల్ అసిస్టెంట్గా RG2 area వర్క్షాప్లో పనిచేస్తున్నాడు. కోల్ ఇండియా స్థాయిలో క్రికెట్ మరియు ఫుట్బాల్ పోటీలలో పాల్గొని పలుమార్లు బహుమతులు అందుకున్న ప్రతిభాశాలి శ్రీ కిరణ్ క్రిస్టోఫర్. వారి సతీమణి నళిని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ, వారు కూడా గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో హెడ్ నర్సుగా పనిచేస్తుంది. కిరణ్ క్రిస్టోఫర్ ఉన్నతి వెనుక ఆమె సహకారం ఎంతో ఉంది. భవిష్యత్తులో వీరి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని మా కోల్ ఇండియా క్రీడాకారులందరి తరఫున కోరుకుంటున్నాను.